మన పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి చిన్న చిరు సత్కారం. మండల జయంతి బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
హర్షిణి విద్యా సంస్థ ఇవాళ ఉమెన్స్ కాలేజ్ పెట్టడం జరిగింది. కంగ్రాచులేషన్స్ ముందుగా రవి గారికి. రవి మా ఊరు పక్క ఊరే, చింతపల్లిపాడు. దాదాపు తొంభై ఐదు నుంచి కోచింగ్ సెంటర్ పెట్టి తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టే స్థాయికి వచ్చాడు. ఇంకా బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఇంకా ఎక్కువ మందికి విద్యలో విద్యలో ప్రవీణం చేసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఇంకా మన ప్రాంతంలో కూడా ఇందాక చెప్పినట్టు మన స్వామి గాని సత్య గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఇందాక. ఏదన్నా సరే చిన్న ఫోన్ చేసినా సరే వీళ్ళకి కొద్ది పేద విద్యార్థులు ఏదైనా సహాయం చేయాలని ఇమీడియట్గా పంపించమని చెప్పే వ్యక్తి మన రవి. రవి, నువ్వు సంపాదించే దాంట్లో పది మంది బాగా చదువుకునే వాళ్ళకు కూడా పది మందికి హెల్ప్ చేయి, నీ కాలేజీ ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగిద్దని చెప్పి కూడా మరొకసారి మనసారా కోరుకుంటూ, ఈ కాలేజీకి మేము కూడా ఈ రాష్ట్రంలో హైదరాబాదు అటు పక్క ఏ విధంగా అయితే రికమెండేషన్ తోటి లెటర్ పంపిస్తామో నీ కాలేజీ కూడా ఇలా సిటీ అని మేము రాసి లెటర్ రాసి నీకు పంపించే స్థాయికి ఈ కాలేజీ ఎదగాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you so much.
Harshini విద్యా సంస్థలో ఇంజనీరింగ్ కాలేజీలోకి అడుగుపెట్టడం గొప్ప శుభపరిణామం. అది కూడాను మహిళా ఇంజనీరింగ్ కాలేజీ మన జిల్లాలో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజీ అనుకుంటాను ఇది. ఈ కాలేజీ ఏర్పాటు చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం.
వారికి, యాజమాన్యంలో ఉన్నటువంటి సిబ్బందికి, విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా నేను కంగ్రాచులేషన్ చేస్తాను. ఎందుకంటే ఈ విద్యా సంస్థ ద్వారా మరింత బాలికా విద్యను ప్రోత్సహిస్తూ మహిళల ఉన్నత శిఖరాలకి ఎదిగేదానికి ఇక్కడ తోడ్పాటు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు. దానిలో భాగమే ఈ మహిళా ఇంజనీరింగ్ కళాశాలకు ఏర్పాటు చేయటం. రవికుమార్ గారు జూనియర్ కాలేజెస్, హై స్కూల్స్ అవి నడుపుతున్నారు. వారి యొక్క ఛార్జీ కూడా మనకి మధ్యలో వచ్చినప్పుడు పిల్లలు చదువుమన్నా చదువుకుంటా అంటే ముఖ్యమంత్రి గారు చెప్పగా నా పిల్లల్ని చదివిస్తామని ముందుకు వచ్చి చదువుమాన్న పిల్లలకి విద్యను వాళ్ళకి చదివి ప్రయోజకులు చేసే విధంగా వారు ముందుకు వచ్చారు. ఇదే కాకుండా చాలా మందికి ఫీజులు చదవ కూడాను అంద వాళ్ళకి అండగా ఉంటూ ముందుకు వస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థలో కాలేజీలు పెట్టడానికి భయపడేటువంటి పరిస్థితి, చాలా మందికి ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టే పరిస్థితి. అయినప్పటికీ కూడాను ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మన ప్రభుత్వం పోయే విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎస్సీ ఎస్టీలకు అయితే పూర్తి స్థాయి ఫీజులు ఇవ్వడం జరిగింది. మిగిలిన వాళ్ళకు కూడాను దాదాపుగా డెబ్బై శాతం ఫీజులు ఫీజు రీయింబర్స్మెంట్ చేయడం జరిగింది. మిగిలినది కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు కూడా తీర్చేదానికి ఒక కమిటీని వేయడం జరిగింది. అవి కూడా తీసుకొని తీర్చి వారి యాజమాన్యానికి అండగా ఉండేదానికి కూడా మన ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే విద్యార్థులకు సహకారమే కాకుండా యాజమాన్యాలు కూడా బలోపేతం అయితేనే మాత్రమే ఈ సంస్థల మనుగడ సాధిస్తారనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు నమ్మారు. గతంలో చేసిన తప్పులు ధర్నాలు చేసేవాళ్ళంటే ఆ వాళ్ళు చేసిన అప్పులకే వాళ్ళు ధర్నాలు చేస్తా ఉంటే ఆ అప్పులు ఎలా తీర్చాలని మంత్రుల కమిటీ, అధికారుల కమిటీలు వేసి ఆ ఫీజు రియంబర్స్మెంట్ కూడా పూర్తి స్థాయిలో చేయడానికి మన ప్రభుత్వం కంకణబద్ధులై ఉన్నారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విద్యార్థిని విద్యార్థుల యొక్క సిలబస్ దగ్గర నుంచి వారి యొక్క పాస్ కోసం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. యూనిఫామ్ దగ్గర నుంచి షూ, బెల్ట్, టై దగ్గర తీసుకున్నారు. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థల బలోపేతం, దేశాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి ఇన్స్టిట్యూట్స్ మన రాష్ట్రానికి వచ్చే విధంగా, అదే విదేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ కూడా మన రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు వారి కృషి ఎనలేనిది. ఈ సందర్భంగా ఈ హర్షిని ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజీ కీర్తిగా ప్రతిష్టలు మరింత పెరగాలని, ఇక్కడ విద్యార్థుల్లో మంచి ఉన్నత శిఖరాలు రావాలని, దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారాలు.
చాలా సంతోషం. ఈరోజు ఒంగోలులో ఒక మంచి కార్యక్రమం పెట్టుకోవటం, మమ్మల్ని అందరినీ కూడా వేదిక మీద ఉండే అందరినీ కూడా ఈరోజు పిలిచారు. కాకపోతే రవి గారు ఆ రోజు పన్నెండవ తారీఖు పెట్టుకుంటామంటే సరే మంచిది, మంచి రోజు పెట్టండి అట్లానే అనుకున్నాం. తర్వాత డిఆర్సీ మీటింగ్ ఉండటం, తర్వాత అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా కలెక్టరేట్లో మీటింగ్ ఉండటం వల్ల అంతా కొంచెం హడావిడి అయింది. అయినా కూడా ఈరోజు అందరం కూడా కలిసి హర్షిని మన రవి గారు ముందుకెళ్ళాలి, బాగా ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరం కూడా రావటం కూడా జరిగింది. ఈరోజు ఒకసారి గమనించుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఒక ఐఓఎం కోచింగ్ సెంటర్ తోటి ప్రారంభించి, ఆ తర్వాత రెండు రెండు వేల మూడులో డిగ్రీ కాలేజీ, రెండు వేల నాలుగులో ఇంటర్మీడియట్ కాలేజీ, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థలో ఉండి ఆయనకంటూ ఒక ప్రత్యేకతగా ఈరోజు మన జిల్లాలో తెచ్చుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎప్పుడూ నిరంతరం కూడా కష్టం చేస్తూ మంచి ఇన్స్టిట్యూషన్ అనే ఒక పేరు తెచ్చుకొని ఎన్నో కుటుంబాలు ఎంతోమంది కూడా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే వాళ్ళని కూడా మనం చూసాం. అట్లా ఒక ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి పేరు రావాలంటే దాని భవిష్యత్తులో కూడా ఇదివరకు ఏ విధంగా వాళ్ళు కోచింగ్ ఇచ్చారు ఇవన్నీ కూడా చూసే పరిస్థితులు ఉంటాయి. అలాంటి వ్యవస్థలో ఈరోజు బాగా ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు ప్రత్యేకించి ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టడం అనేది కూడా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నారు, అన్ని విధాలుగా కూడా ఈరోజు ఒక్కళ్ళే పోయి ఈరోజు అదర్ కంట్రీస్లో కూడా చదువుతూ ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఆడపిల్లలు కూడా ప్రతి ఒక్క రంగాల్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్ ఇక్కడ పెట్టడం చాలా సంతోషమైన విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా కూడా ఇది కూడా ఒక మంచి వ్యవస్థగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఒక మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా పార్టీని కూడా అదేవిధంగా ఇందాక మన సత్య అన్నట్టు పార్టీ అనేది ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా దానికి పేదవాళ్ళనే చూసి దానికి తప్పకుండా కూడా ఒక డిస్కౌంట్లో అందరూ కూడా బాగుండాలనే మంచి ఉద్దేశం, మంచి సంకల్పం ఉండా రవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ ఇన్స్టిట్యూషన్ ఇంకా మంచి జరగాలని, తప్పకుండా కూడా మంచి పేరు మన రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ నిమ్మ ఈ కాంపౌండ్ నిమ్రా నిమ్రా అనేది ఉండేది. దాన్ని హర్షిని రవికుమార్ గారు తీసుకున్న తర్వాత చాలా మంచి విద్యా సంస్థల ఈ క్యాంపస్ అది చాలా మంచి అంటే శుభసూచకమైన ఏరియా కూడా. ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మార్కులతో కూడా ఉత్తీర్ణులు అవుతారు. దానివల్ల నో డౌట్ అబౌట్ it. అందువల్ల మీరు ఇక్కడ ఈ హర్షిని సంస్థల్లో చదువుకొని ఇంకా ఎక్కువ ఉజ్వల భవిష్యత్తు కూడా మీకు ఉంటుందనేది కూడా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ I wish you all the best for your success.
అలాగే హర్షిని కాలేజ్ వాళ్ళు కొత్తగా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెట్టడం, అలాగే మన గోరంట్ల రవి గారు అంచెలంచెలుగా ఎంతో కష్టపడి ఒక చాలామందికి పేద విద్యార్థులకు కూడా సేవ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్లో మేము ఏది రికమెండ్ చేసినా ఎందుకన్నా పంపించండి మేము చూసుకుంటాననే ఒక మంచి మనసుతోటి చాలామంది మా నియోజకవర్గం కొండేపులో చాలామందికి కూడా ఫ్రీ కన్సెషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి ఆ భగవంతుడు ఇంకా అంతా బాగా జరగాలని, ఆయన ఏ రంగంలో రాణించాలన్నా అన్నీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవికుమార్ గారికి మరొక్కసారి wish you best of luck sir. Thank you.
చాలా సంతోషం. మన ప్రాంతంలో ఒక మహిళా ఉమెన్స్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ రావడం మన జిల్లాకు ఒక మంచి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన బాలికలందరూ కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండేది. అటువంటిది ఈరోజు మన జిల్లాలోనే, మన జిల్లా హెడ్ క్వార్టర్ పరిసర ప్రాంతాల్లోనే ఈ కాలేజీ రావడం మన అందరికి కూడా ఒక రకంగా మన ప్రాంత ప్రజలకు అదృష్టంగా భావించాలి. రెండవది, రవికుమార్, ఈ కాలేజ్ కరస్పాండెంట్ చైర్మన్ అయినటువంటి రవికుమార్ గారు మంచి విద్యావేత్తగా, ఈ ప్రాంతానికి సుపరిచితుడుగా, కాలేజీలు రన్ చేసినటువంటి అనుభవశాలిగా ఉన్నాడు. కాబట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజీ కూడా బ్రహ్మాండంగా రన్ చేయగలుగుతాడని రన్ చేయగలడనే నమ్మకం మా అందరిలో ఉంది. తప్పకుండా ఈ కాలేజ్ సక్సెస్ఫుల్ గా ముందుకు రన్ కావాలని, మన విద్యార్థుల జీవితాలు వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
College of Engineering for Women start చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ క్యాంపస్ మీ అందరికీ తెలుసు, హైవే మీద ఉండి చాలా బ్యూటిఫుల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా ఉంది. రాబోయే కాలంలో ఈ కాలేజు చాలా పాపులర్ అవుతుంది. It'll be one of the best colleges in in Ongole district and moreover one of the better colleges in the state అని నేను భావిస్తూ ఉన్నాను. అందుకని హర్షిని కాలేజ్ రవి గారికి, వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Congratulations and best wishes. Thank you.
Yes, తప్పకుండా. అందరికీ నమస్కారం. చాలా మంచి శుభ పరిణామం. ఈరోజు శ్రీహర్షిని విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఓ engineering college particular for women మంచి ఇన్స్టిట్యూట్గా పేరుంది. హర్షిణి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ గారు మరి మన విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీగా రూపుదిద్దుకోవాలని, మంచి అట్మాస్ఫియర్, మంచి బిల్డింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా బ్రహ్మాండంగా ఉంది. విద్యార్థులు కూడా గతంలో కూడా డిగ్రీ కాలేజ్ నుంచి కూడా మంచి అవుట్కమ్, మంచి రిజల్ట్ ఉన్నటువంటి విద్యా సంస్థ, ఒక రెప్యూటెడ్ ఆర్గనైజేషన్గా ఉన్నటువంటి మన శ్రీహర్షిణి విద్యా సంస్థలు ప్రత్యేకంగా ఈరోజు మరలా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావటం చాలా సంతోషదాయకం. మరి కాలేజీ బాగా అభివృద్ధి చెందాలని, అనేక అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి మంచి క్యాంపస్ సెలక్షన్స్తో ఉండి అందరి విద్యార్థులు ప్రత్యేకంగా ప్ర- ప్రకాశం జిల్లాను తలమానికంగా ఉండే విధంగా ఈ విద్యా సంస్థ తయారు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ.
Sri Harshini College of Engineering for Women యొక్క కొత్త కాలేజీకి శ్రీకారం చుట్టినటువంటి యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులు మినిస్టర్స్ కానీ, అలాగే ఎమ్మెల్యేస్కి, అలాగే ముఖ్య నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. రవి గారు చాలా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి కాలేజీల్ని మరి అభివృద్ధి చేసుకుంటూ చివరికి ఇంజనీరింగ్ కాలేజ్, అందులోనూ కూడా ఉమెన్స్ కోసం ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒక కాలేజీ, హైవేకి హైవే పక్కనే ఉండడము, బస్ ఫెసిలిటీస్ కానివ్వండి, అన్నీ ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉన్నటువంటి ఒక మంచి కాలేజీ మరి ఆడపిల్లల కోసం ఏర్పాటు చేయడం అనేది మొదటగా వారిని వారి కుటుంబ సభ్యులను అభినందిస్తున్నాను. అలాగనే ఆడపిల్లలు కోసమే పెట్టారని అంటే ఆడపిల్లల మీద ఉండే ఒక నమ్మకం, పిల్లలు చక్కగా చదువుకుంటారని, మంచి డిసిప్లిన్తో చెప్పినట్టుగా వింటారని, బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోనికి మరి ముందుకు రావాలని చెప్పేసి మరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే ఒక మంచి కాలేజీని ఏర్పాటు చేసేందుకు మరి రవి గారికి మరొకసారి నా అభినందనలు, శుభాశీస్సులు తెలియజేసి సెలవు.
చాలా సంతోషం. ముప్పై సంవత్సరాల నుంచి ఒంగోలులో ఐఓఎం అనే కోచింగ్ సెంటర్గా, తర్వాత హర్షిని విద్యా సంస్థలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఒంగోలులోను, అద్దంకి, మార్టూరు, ఏడుగుండ్లపాడులో దాదాపుగా స్కూలు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో దాదాపు పదివేల మంది పిల్లలతో ఉన్న అగ్రగామి విద్యా సంస్థ శ్రీహర్షిని విద్యా సంస్థలు. ఈరోజు మరో అడుగు ముందుకు వేస్తూ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఒంగోలులో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభిస్తున్నాం. చాలా సంతోషం. ఉమెన్ ఎంపవర్, ఉమెన్ ఎడ్యుకేషన్ని ఎంపవర్ చేయాలని, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వాలని, ఆల్రెడీ హర్షినికి గర్ల్స్ పరంగా సెక్యూరిటీ అని గత ముప్పై ఏళ్ళుగా మేము పేరు తెచ్చుకుని ఉన్నాం. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం కాలేజీలో ఉండి పనిచేస్తూ పిల్లల క్షేమం గురించి ఆలోచిస్తాం. అందువల్లే మహిళల పట్ల పేరెంట్స్కి ముఖ్యంగా శ్రీహర్షిని అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది, ఒక మంచి ఒపీనియన్ ఉంది, ఒక మంచి భరోసా ఉంది. అలాంటి శ్రీహర్షిణి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీహర్షిణి college of engineering and technology for women అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో చాలా advance courses, computer science and engineering, అలానే computer science and engineering artificial intelligence, computer science and engineering artificial intelligence data science, అలానే artificial intelligence and machine learning, E C E, I T అలాంటి అడ్వాన్స్ కోర్సులు తీసుకురావడం జరిగింది. అలానే ఎంసీఏ, ఎంబీఏ అవి కూడా ఓన్లీ గర్ల్స్కి తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజీని హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్గా తీసుకెళ్ళబోతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత ఇరవై సంవత్సరాలుగా డిగ్రీ విద్యా విధానంలో ప్రతి సంవత్సరం వందల మంది విద్యార్థులకి మేము క్యాంపస్ ప్లేస్మెంట్లు ఇప్పిస్తున్నాం. డిగ్రీ లెవెల్లోనే ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకరికి క్యాంపస్ ప్లేస్మెంట్ వస్తుంది. అలాంటి మేనేజ్మెంట్ మేము మరింత పటిష్టంగా పనిచేసి ఇంజనీరింగ్ చేరిన ప్రతి విద్యార్థినికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్తో బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. మహిళా ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ ఏసీ హాస్టల్ ఫెసిలిటీ ఇస్తున్నాము. In and around Ongole fifty kilometres రేడియస్లో bus facility ఇస్తున్నాము. Full secure campus. మాకు పర్మిషన్ వచ్చిన ఇంజనీరింగ్ సీటు మూడు వందల అరవై అయితే ఈ కాలేజీలో ఆల్రెడీ మూడు వందల కంప్యూటర్స్ కొనడం జరిగింది. అంటే ఏఐసిటి నామ్స్కి మించి సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయడం మొట్టమొదటి సంవత్సరమే. మొట్టమొదటి సంవత్సరం యాభై లక్షల రూపాయలు ఖరీదు చేసే లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మిగిలిన ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు, కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, వర్క్షాప్ కావచ్చు, ఆల్ ఆస్పెక్ట్స్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. శ్రీహర్షిణి విద్యా సంస్థల యొక్క ఖ్యాతికి ఏమాత్రం తగ్గకుండా మరింత వన్నె తెచ్చేలాగా శ్రీహర్షిణి మహిళా ఇంజనీరింగ్ కాలేజీని తీర్చిదిద్దబోతున్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మహిళా ఇంజనీరింగ్ కాలేజీ పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, పిల్లలకు సెక్యూరిటీ పరంగా అన్ని విధాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అంటే ఇప్పటికీ కూడా ఇంటర్మీడియట్ గర్ల్స్ అంతా మన ఇంటి దగ్గరే ఉంటారు. అందరినీ చాలా బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఇంజనీరింగ్ వాళ్ళని కూడా ఇంకా బాగా చూసుకొని వాళ్ళకి ఇంకొంచెం ప్లేస్మెంట్స్ అన్నీ చేసేటట్టు మన నా వంతుగా సెక్యూరిటీ పరంగా చాలా బాగా చూసుకుంటామని తెలియజేస్తున్నాను.